రాకపోకలు సాగించే ప్రయాణికుల ఆరోగ్య సురక్ష మరియు సంక్షేమానికి గాను భారతీయ రైల్వేలు స్టేషన్ల పరిధి పరిసర ప్రాంతాలు ప్రధానమంత్రి భారతీయ ఔషధ కేంద్రాలు ఏర్పాటుకు పథకాలను రచించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుపతిలో నేడు మొట్టమొదటి కేంద్రం ప్రారంభించింది. రైల్వే స్టేషన్లో జెన్ ఔషధ కేంద్రాలు ఏర్పాటు గల అంశాలు సరసమైన ధరల్లో నాణ్యమైన ఔషధాల లభ్యత, రైల్వే స్టేషన్లో ప్రయాణికులు వినియోగదారులకు జన్ ఔషధ ఉత్పత్తులను సులభంగా లభించేలా చేయడం, సమాజంలోని అన్ని వర్గాల వారికి ఆరోగ్యం మరియు సంక్షేమానికి మరింత మెరుగుపరచడం తర్వాత స్థానికులకు ఉపాధి అవకాశాలను మరియు సరికొత్త మార్గాలను పెరుగుతోంది. ఈ కార్యక్రమం స్టేషన్ డైరెక్టర్ సత్య మరియు స్టేషన్ కమర్షియల్ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో జరిపించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రముఖులు doctor Srihararao, parliament incharge BJP తర్వాత చామంతి శ్రీనివాసులు గారు, బీజేపీ ఎంపీ గురుమూర్తి గారు, YSRCP P Ramesh Babu, BJP Kattamani Chandrababu, BJP Venubala Chandrasekhararao మరియు ఇతర పోలీస్ సిబ్బంది, రైల్వే స్టేషన్ సిబ్బంది, కార్మికులందరి కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది.
తిరుపతిలో ఓపెన్ చేశారు. ఇది చాలా ఆనందదాయకం కూడా అందరికి కూడా చాలా సౌకర్యం. ఇది ట్రైన్లో పోయే వాళ్ళకి వచ్చే వాళ్ళకంతా కూడా చాలా తక్కువ ధరతోటి తిరుపతిలో రైల్వే స్టేషన్లోనే మీకు మెడిసిన్స్ దొరుకుతున్నాయంటే చక్కగా కూడా అందరూ కూడా రైల్వేలో వచ్చేవాళ్ళు కాదు, తిరుపతి ప్రజలందరూ కూడా ఈ ఫెసిలిటీని వాడుకోవాలని చెప్పి నేను జెడ్ఆర్యూసీ మెంబర్గా, సౌత్ సెంట్రల్ రైల్వే జెడ్ఆర్యూసీ మెంబర్గా మేము ఒక నివేదన చేస్తున్నాం. అలాగే తిరుపతి నుంచి నేను ఎన్నో డిమాండ్ చేశాను. ఒకటి తిరుపతి టు మైసూర్ వయా బెంగళూరు మా వందే భారత్ ట్రైన్ ఒకటి కొత్తగా ఇంట్రడ్యూస్ చేయమన్నాం. అలాగే మన తమిళనాడులోని ప్రతి ఒక్కరూ ఇక్కడి నుంచి ప్రతి పౌర్ణమి రోజు ఈరోజు 100 బస్సులు 200 బస్సులు వేసుకొని వెళ్తున్నారు. ఏదది ఏ ఊరు అది?
తిరువన్నామలై.
తిరువన్నామలై, సారీ తిరువన్నామలై మనకు దగ్గరే. కాకపోతే కూడా దేవుడిని చూసేదానికోసం తిరుపతి నుంచి తిరుపతి తిరువన్నామలై దగ్గరగా మనకు కనెక్ట్ అవుతా వాళ్ళ చెప్పి మంచి ట్రైన్ ఇవ్వమని చెప్పాం. అలాగే ఇప్పుడు చూడండి, తిరుపతి రైల్వే స్టేషన్ ఒక 500 కోట్లతో మంచిగా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తోని మనం ఒక 6 నెలల తర్వాత వచ్చి చూస్తే మనం ఎయిర్పోర్ట్లో ఉన్నామా రైల్వే స్టేషన్లో ఉన్నామా అని చెప్పే ఉద్దేశంతో మన అశ్విని వైష్ణవ్ గారు రైల్వే మంత్రి గారు ఎంతో ఇంట్రెస్ట్ తీసుకొని నేను కలిసినప్పుడంతా తిరుపతి రైల్వే స్టేషన్ విజిట్ చేయండి, నాకు మంచిగా ఒక ఫోటోలు తీసి పంపించండి అని చెప్పి నేను ఎన్నోసార్లు పంపించాను కూడా. ఇటువంటి కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారు చేస్తున్న కార్యక్రమాలు ఎక్కడ ప్రతి ఒక్కరిని కదిలించారు. ఈరోజు ప్రతి ఒక్క ప్రజని కదిలించారు ఇండియాలో. అందరూ కార్పొరేట్ లెవెల్లో ప్రతి ఒక్కరూ ఈ రైల్వే కార్యక్రమాలు అయితేమి, రోడ్స్ అయితేమి, ఎయిర్పోర్ట్స్ అయితేమి, షిప్స్ అయితేమి, ఎన్ని చేయటం లేదు. ప్రతి ఒక్కటి కూడా చక్కగా మన ఇండియాను ముందుకు తీసుకెళ్తూ మూడవ స్థానానికి ఫైనాన్షియల్ గా తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మోడీ గారు, అమిత్ షా గారు, తర్వాత మిగతా అందరూ కూడా చక్కగా వాళ్ళ కేబినెట్ కమిటీ పనిచేస్తారు. వాళ్ళకందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన తిరుపతి రైల్వే స్టేషన్లో ఈరోజు ఈ యొక్క మోడీ గారి ఇనాగ్రేషన్ ఒక మంచి కార్యక్రమం పెట్టారు. తిరుపతి డైరెక్టర్, తర్వాత స్టేషన్ మాస్టర్ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
Thank
అది కట్ చేయాలి కదా.
నేను కట్ చేస్తాను.
ఏర్పాటు చేయడానికి భారతీయ రైల్వే శాఖను మన జీవన పరిణామ క్రమంలో ముందుంచుతూ తద్వారా అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడం, ఇవాళ దేశవ్యాప్తంగా 764 ఆధునీకరించినటువంటి రైల్వే స్టేషన్లు, ఆంధ్రప్రదేశ్ లో 44 ఆధునీకరించినటువంటి రైల్వే స్టేషన్లు, భారతీయ గతిశక్తి విధానంతో ఇవాళ ఆత్మ నిర్భర్ అనేటువంటి ఒక లక్ష్యంతో వన్ స్టేషన్ వన్ స్టేషన్ పేరుతోటి ఇవాళ భారతీయ ప్రధానమంత్రి భారతీయ జన ఔషధీకరణ కేంద్రాలు అంటే ఇవి ఇవాళ భారతదేశంలో మన సంపాదనలో అత్యంత ఎక్కువ భాగం ఆరోగ్యానికి, మందులకు ఖర్చు పెడుతూ ఇవాళ తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితుల్లో మనకు అవసరమైనటువంటి ఔషధాలను తక్కువ ధరకు, నాణ్యమైనటువంటి ఔషధాలను తక్కువ ధరకు అందించేటువంటి భారతీయ జన ఔషధీకరణ కేంద్రాలు రైల్వే స్టేషన్లో ఉంచడం కారణంగా సుదీర్ఘ ప్రాంతాలకు ప్రయాణమైనటువంటి ప్రయాణికులకు చాలా సౌకర్యవంతంగా, సౌలభ్యంగా ఉంటుంది.
ఇటురండి, కెమెరా కట్టం.
మరి అలాంటి జన ఔషధీకరణ కేంద్రాలను ఇప్పటికీ ఇందాక చూసాం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క చేతుల మీదుగా దేశవ్యాప్తంగా ప్రారంభించుకోవడం, అందులో తిరుపతి నగరాన్ని కూడా చేర్చడం, ఇక్కడ కూడా ప్రారంభించుకోవడం ఏదైతే ఉందో ఇక్కడ ఉన్న మనం అందరం కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి గట్టిగా కృతజ్ఞతలు తెలియజేస్తామని ఒకసారి కోరుకుంటున్నాను. మిత్రులు, ఇందాక ఎంపీ గారు మాట్లాడారు, జెడ్ఎన్సిసి గౌరవ సభ్యులు కూడా మాట్లాడారు. మైసూరు టు తిరుపతి వందే భారత్ ఎక్స్ప్రెస్ గా అవసరం ఉందని చెప్పారు. ఇందాక నేను రైల్వే డైరెక్టర్ గారితో కూడా మాట్లాడుతూ వారు చెప్పారు, తొందరలోనే మైసూరు నుంచి తిరుపతికి ఒక వందే భారత్ ట్రైన్ కూడా శాంక్షన్ కాబోతుంది. ఏదైతే అవసరాలు ఉన్నాయో ప్రతి అవసరం కూడా తీర్చడానికి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు సంసిద్ధంగా ఉన్నారు. ఇటీవల ప్రారంభించినటువంటి వందే భారత్ ట్రైన్ లో ఆక్యుపెన్సీ ఒక రైల్వే అధికారి చెప్పారు, 120% ఆక్యుపెన్సీతో నడుస్తున్నాయి. దానికి అనుగుణంగా తక్కువ డిమాండ్ ఉన్నటువంటి చోటికి రైల్వే ఆక్యుపెన్సీ ఎక్కువ ఉన్నటువంటి ఈ ప్రాంతానికి రైల్వే రైలు మార్చడము. ఇప్పటికే 5 వందే భారత్ ట్రైన్లు చాలా వేగవంతంగా, సౌకర్యవంతంగా, విలాసవంతంగా నేల మీద 5 వందే భారత్ ట్రైన్లు నడుస్తున్నాయి. తాజాగా ఇవాళ మరో 7 వందే భారత్ ట్రైన్లు కూడా ప్రధానమంత్రి చేతుల మీదుగా ఆంధ్రప్రదేశ్ కు ఒక బహుమానంగా ఇచ్చినటువంటి సందర్భంలో తిరుపతి నగరంలో జరుగుతున్నటువంటి రైల్వే అభివృద్ధి పనులని పూర్తిగా కేంద్ర ప్రభుత్వం రైల్వే శాఖ నిధులతో ఇప్పటికే రాయలసీమ రోడ్డు అండర్ పాస్ కానీ, ఇందాక చెప్పినట్టు వెంకటేశ్వర థియేటర్ దగ్గర వెళ్ళేటువంటి రైల్వే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కానీ, పద్మావతి తిరుచానూరు రైల్వే స్టేషన్ యొక్క ఆధునీకరణ కానీ, ఇలా ఈ ఇప్పుడు మనం ఉన్నటువంటి చోట సుమారు 300 కోట్ల రూపాయలతో ప్రపంచ స్థాయి రైల్వే స్టేషన్ యొక్క ఆధునీకరణ. అంటే ఇప్పుడు మనం చూస్తున్న రైల్వే స్టేషన్ ఒక 3 నెలల తర్వాత వచ్చి చూస్తే మనము కూడా గుర్తుపట్టలేని, ఇది విమానాశ్రయమా రైల్వే స్టేషన్ అనేటువంటి ఆశ్చర్యం కలిగే విధంగా ఈ స్టేషన్ రైల్వే శాఖ కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి చేస్తుంది. ఆ రకంగా అభివృద్ధి పనులలో చురుకుగా బాధ్యతాయుతంగా పనిచేస్తున్నటువంటి ప్రతి రైల్వే అధికారికి భారతీయ జనతా పార్టీ వైపు నుంచి, తిరుపతి నగర ప్రజల నుంచి మీ అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తూ, ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని మరొకసారి మనం అందరం కూడా గుర్తించి, గౌరవించి, ఆదరించాలని చెప్పి కోరుకుంటూ భారత్ మాతాకి ఈ అవకాశం ఇచ్చినటువంటి రైల్వే అధికారులకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్టార్ టీవీ వారికి సుస్వాగతం అండి. మన తిరుపతి రైల్వే స్టేషన్లో ఈరోజు బ్రహ్మాండమైనటువంటి ప్రోగ్రాం జరుగుతున్నది. అందులో భాగంగా మన దేశ ప్రధానమంత్రి గారు ప్రతి రైల్వే స్టేషన్లో, ఇండియాలో ఉన్నటువంటి ప్రతి రైల్వే స్టేషన్లో జనరిక్ మెడికల్ షాప్స్ అనేది ఓపెన్ చేయడం జరుగుతుంది. సో దీనివల్ల పేదవారు, మధ్యతరగతి వారికి అందరికీ ఈ మెడికల్ సంబంధించిన ఫస్ట్ ఎయిడ్ ఇక్కడ కన్వీనియంట్గా లేదు. సో అందువల్ల మెడికల్ షాప్స్ అన్ని ఓపెన్ చేయడం జరుగుతుంది. సో పేదవారు, మధ్యతరగతి వారు అందరికీ అందుబాటులోకి తక్కువ తక్కువ రేటుతో అందుబాటులోకి రావడం జరుగుతుంది. సో తర్వాత ఇక్కడ కరోనా సీజన్లో ప్రధానమంత్రి మోడీ గారు ఈ మెడికల్ షాప్స్ అనేది అప్పుడు కానీ ఓపెన్ చేసింటే చాలా బాగుండేది. కానీ దాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రజలకి అందరికీ అందుబాటులో ఉండే విధంగా మన తిరుపతి రైల్వే స్టేషన్లో ఈరోజు ఈ జనరిక్ మెడికల్ షాప్స్ తక్కువ రేటుకి అందుబాటులోకి తీసుకొని రావడం ప్రారంభించడం జరుగుతుంది.
అదేవిధంగా ఇప్పుడు వందే భారత్ కూడా ఓపెన్ కొన్ని కొత్త ట్రైన్లు పెడుతున్నారు. ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి? మళ్ళీ మరికొన్ని ట్రైన్లు ఓపెన్ చేస్తున్నారు, ఈ రోజు లాంచింగ్ చేస్తున్నారు. దానికి ఏ విధంగా స్పందన ఉంటుంది మీది?
వందే భారత్ ట్రైన్ అనేది మన ప్రధానమంత్రి గారు ప్రారంభించడం చాలా శుభసూచకం. ఎందుకనగా మనం సాఫ్ట్వేర్ ఇంజనీర్లు బెంగళూరులోను హైదరాబాద్లోను జాబ్ చేస్తున్నారు. సో ఇంత లాంగ్ జర్నీ చేయాలంటే చాలా కష్టము. ఈ వందే భారత్ రైలు ప్రారంభించడం వల్ల చాలా ఫాస్ట్గా వెళ్తుంది అనేది చాలా తక్కువ టైంలో రీచ్ అవ్వచ్చు.
ఆ.
రైల్వే స్టేషన్ సో మన ప్రధానమంత్రి గారు వందల కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. సో అత్యాధునిక పరికరాలతో, అత్యాధునిక మిషన్స్ ఇక్కడ ప్రారంభోత్సవం జరుగుతుంది. సో మన తిరుపతిని కూడా స్మార్ట్ సిటీ కింద కొన్ని వందల కోట్లు శాంక్షన్ చేసి తిరుపతిని కూడా స్మార్ట్ సిటీ డెవలప్మెంట్ అనేది చేయడానికి ప్రధానమంత్రి గారు చాలా కృషి చేస్తున్నారు. సో భారత్ మాతాకి జై. మోడీ గారు మరొకసారి మోడీ గారు ప్రధానమంత్రిగా మనం గెలిపించుకున్నట్లయితే మన దేశానికి ఏమి చాలా డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. సో ప్రపంచ దేశాల్లో మన ఇండియాని ఫస్ట్ ప్లేస్లో ఉంచడానికి చాలా కష్టపడుతున్నారు ప్రధానమంత్రి గారు. డెవలప్మెంట్ అనేది గత స్వతంత్రం వచ్చిన అప్పటి నుంచి కూడా కొన్ని సంవత్సరాలు, కొన్ని 50 సంవత్సరాలు గవర్నమెంట్ పరిపాలన చేసిన కాంగ్రెస్ గవర్నమెంట్లో జరగకుండా ఉన్నటువంటి అభివృద్ధిని ఈ 10 years ప్రధానమంత్రి గారు చేసి డెవలప్మెంట్ చేసి చూపించారు. సో ఈ విధంగా మళ్ళీ ప్రధానమంత్రి గారిని, మన మోడీ గారిని మళ్ళీ ప్రధానమంత్రిగా సెలెక్ట్ చేసుకుంటే మన భారతదేశాన్ని ప్రపంచంలో నంబర్ 1 కంట్రీగా డెవలప్మెంట్ అనేది చేస్తాడని ఏమి ఆయన చేసుకుంటే ప్రధానమంత్రిగా చేసుకునే అవసరం మనకు ఎంతైనా ఉంది. కాబట్టి భారత్ మాతాకి జై.